హాయ్, నేను ఇవాళ చిక్కుడుకాయ టమోటా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మనం ఎప్పుడు చిక్కుడుకాయ కూర చేసుకున్నా కానీ ఎక్కువగా ఉడకబెట్టుకుని చేసుకుంటాం కదా, అలా కాకుండా ఒక్కసారి నేను చేసినట్టయితే ట్రై చేయండి. రైస్లోకి చాలా బాగుంటుంది, అలాగే చపాతీలోకి కూడా చాలా చాలా బాగుంటుంది. మీ పిల్లలైతే మాత్రం చాలా ఇష్టపడి తింటారు. మా పిల్లలైతే మాత్రం చిక్కుడుకాయల్లో విత్తనాలు ఉంటే చాలా ఇష్టపడతారనమాట. ఇంకందుకని చెప్పేసి ఇంకా గోరు చిక్కుడుకాయలు తీసుకోకుండా విత్తనాలు చిక్కుడుకాయలే తీసుకొచ్చారు. సరేలే, ఇంకా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కదా అని చెప్పేసి నేనైతే ఇలా చేశాను. ఎప్పుడు చిక్కుడుకాయ చేసినా కానీ ఉడకబెట్టి కూడా చేస్తూ ఉంటాను అనమాట. అంతకంటే కూడా ఇలా అయితే మాత్రం చాలా చాలా బాగుంది. ఉడకబెడితే ఏంటంటే అందులో వాటర్ తీసేస్తాము. అలా కాకుండా ఒక్కసారి అయితే మీరు ఇలా చేశారంటే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. మంచి పోషకాలతోటి చిక్కుడుకాయ కూర అయితే రెడీ అయిపోయింది అనమాట. మన పిల్లలకు కూడా చాలా చాలా ఇష్టపడతారు. అందులో ఇప్పుడు సెలవులు కదా, దసరా హాలిడేస్ కదా, మా పిల్లలైతే మాత్రం చెప్తారు పలానా కూర వండమ్మని చెప్పేసి. ఇంక ఈ రోజు అయితే చిక్కుడుకాయ కూర చేయమని చెప్పారు. ఇంకందుకని చెప్పేసి నేనైతే చిక్కుడుకాయ కూర అయితే ప్రిపేర్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.